కోరిన కోరికలు తీరడానికి వైకుంఠ ఏకాదశి రోజు ఈ వస్తువులని దానం చేయండి. ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి జనవరి తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మర్నాడు అంటే జనవరి పది ఉదయం పది గంటల పంతొమ్మిది గంటలకు నిమిషాలకి ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయతిథి ప్రకారం వైకుంఠ ఏకాదశి ఉపవాసం జనవరి పదిన ఆచరించాల్సి ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసం ఉండడంతో పాటు దాన ధర్మాలు చేయడం కూడా చాలా పుణ్యంగా భావిస్తారు. కనుక వైకుంఠ ఏకాదశి రోజున ఏ ఏ వస్తువులు దానం చేయడం శుభప్రదమో తెలుసుకుందాము. ఏ వస్తువులను దానం చేయాలి? వైకుంఠ ఏకాదశి రోజున పేదలకు అన్నం, బట్టలు, డబ్బు దానం చేయడం శుభప్రదం అని నమ్మకం. ఇలా చేయడం వల్ల పుణ్య ఫలం లభిస్తుంది. ఈ రోజున తులసి మొక్క, దుప్పటి, ధాన్యాన్ని కూడా దానం చేయడం మంచిది. ఇలా చేయడం వలన పుణ్యం కలుగుతుందని, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ రోజున గోవును దానం చేసే సాంప్రదాయం కూడా ఉంది. ఇలా చేయడం వల్ల సకల సిరి సంపదలు లభిస్తాయని, సమాజంలో గౌరవం లభిస్తుందని నమ్మకం. మరి అలాగే ఈ రోజున ఏ పనులు చేయకూడదో తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి రోజున మనసులో ప్రతికూల ఆలోచనలను చేయవద్దు. ఈరోజు అబద్ధం చెప్పకూడదు. ఈరోజు కోపం తెచ్చుకోకూడదు. ఈ రోజున ఈ రోజున మాంసాహారం తినకూడదు. ఈ రోజున ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా తీసుకోవద్దు. అలాగే వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి రోజు మతపరంగా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, ఉపవాసం ఉండడం వల్ల మనసులోని మాలిన్యాలు తొలగిపోతాయి. మనస్సు స్వచ్ఛంగా, పవిత్రంగా మారుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసం ఉండడం వల్ల ఇంట్లోని కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఆనందం, సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటాయి. ఈ రోజున పూజలు చేసి ఉపవాసం ఉండేవారు మోక్షం లభిస్తుందని, స్వర్గానికి చేరుకుంటారని నమ్మకం. మరణాంతరం మరుజన్మ లేకుండా మోక్షాన్ని పొంది వైకుంఠ ధామంలో స్థానం పొందుతారని నమ్మకం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. గోవిందాయ నమః.